మన కార్యకర్తలకి విజ్ఞప్తి, వేదిక ముందు కుడివైపున గ్యాలరీలో మన వాళ్ళు ఎవరు కూర్చోవద్దు. ఎడ్ల యజమానులు కేటాయించడం జరిగింది. వేదిక మీద కుడివైపు భాగంలో మన ఎడ్ల యజమానులు కేటాయించడం జరిగింది. అక్కడ వారికి సీట్లు వేస్తుంది. ఇప్పుడు వచ్చేసారు వినుకొండ గీతాంజలి విద్యా సంస్థ రంగవేతన కిషోర్ గారు వచ్చారు. వారిని కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
హాస్పిటల్ అప్డేట్ తెచ్చిన హాస్పిటల్.
15 Pro.
ఏది?
15 Pro వచ్చింది చూడు, రియల్మీ. 9 అలాగా. VUPS VUPS
VU
PS 3679.
నిన్న మొన్న ఏదో ఇబ్బంది పెట్టిందన్న.
ఏం లేదంట.
లేదు.
మొట్టమొదటి జత గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి సోలో డ్రైవర్ అండి. చాలా రోజుల తర్వాత ప్రేక్షకుల ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఏంది?
హాస్పిటల్ కనెక్ట్ అయింది.
రెండు మొత్తం
వీడియో ఇదో డిస్క్రిప్షన్లో ఇచ్చినావు కదా, దాంట్లో
డిస్క్రిప్షన్లో కింద.
వీడియో కిందనే దాంట్లో ప్రిజం ఇచ్చినావు కదా కింద ఆడ కాపీ చేసినావు కదా, 15 దాన్ని బాగా.
గౌరవనీయులు పెద్దలు ప్రముఖ పారిశ్రామికవేత్త వేమనపల్లి వెంకట నరసయ్య గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి గిఫ్ట్ మరియు జ్ఞాపిక, త్రికోటేశ్వర స్వామి ప్రతిమ, క్యాలెండర్, ప్రసాదం బహుకరించి ఈ జూనియర్స్ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొల్లి బ్రహ్మయ్య గారిని మరియు కమిటీ సభ్యులు ఎర్ర వెంకట్రావు గారిని, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
23. తాతగారు.
లేట్ లేదు, ఏం లేదు బ్రో, స్పీడ్గా ఉన్నారు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్.
మంది చూసుకో ముందు, మళ్ళీ నవ్వుదాం. కూర్చుందా అమ్మాయి ఆడ కూర్చుంటారు స్వామి నా ఛానల్ కాడ. నీవు దీనికి కాదు కదా వాడేది, ఇది సపరేట్ సపరేట్ కదా. నువ్వు అటు ఉంచు ఆట.
వీడియోలు తీసిన ఆ రోజు
ఏటీరా ఏటీ?
తీసావా? ఆ రోజు వీడియోలు ఈవినింగ్ అటు వదులు, ఈవినింగ్ వదులు. నాకు రెండు పంపు
మొత్తం 16 జతలు బ్రదర్.
అంతే కదా.
16, 15 ఒకటి తగ్గారు.
ఆ?
డిఎస్పీ ఆసుపత్రి పక్క పక్క 7, 8 పక్క పక్కన పడ్డాయంట.
ఆ.
ఒక జతే తెచ్చారు. డిఎస్పీ ఆసుపత్రి తన పేరు మీద కడతారంట. మిగిలింది కట్టారు.
ఆహా.
మొత్తం 16 జతలు బ్రదర్.
అయ్యో ఎదురు దిగినాయి అక్కడ.
ఆ, అదే ఏదైనా.
జాగ్వార్ వస్తుంది.
ఇక్కడ పెట్టారు. ఏంది?
ఫోటో ఫోటో
హాయ్ చందు బ్రో.
ఉరుకు.
అయిపోయినా మొదలు పెడతారు కూడా, ముందే చెప్తే ఉంచేవాళ్ళు.
హలో, ఈ జూనియర్స్ విభాగానికి సమయము 20 నిమిషములు. టీం 7, 4 చెన్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి.
క్వాలిటీ నీళ్ళు
ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మార్చాలి. సైడ్ లైన్ దాటి ఏమాత్రం బండ బయటికి వెళ్ళినా సరే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. ఇంకా తక్కువ ఉన్నా కూడా మాకేం ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు చివరి టైం వరకు కూడా మిగిలిన వారిని ఉపయోగించుకోవచ్చు. అలా ఉపయోగించుకున్న వారు మాత్రం టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించాలి.
వాళ్ళకి చెప్పాలి కూడా.
లేక వదలు.
అడిగే చెప్పినా వాళ్ళకి.
ఏంది?
వెనకాడు బయట పంపించండి అతిథుల్ని. అన్న నరసన్న రండి.
అవును బ్రో, సింగిల్ ఆర్మీ.
బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
చిలకలూరుపేట మండలం మద్దిరాల గోపాలం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ మహాలింగేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్న రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా జత రెడీగా ఉన్నారు. మూడవ జతగా శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
తెలియదు బ్రదర్, వరల్డ్ రికార్డ్ ఎవరిదో.
డాక్టర్ వేదిక పైకి రండి.
కొద్దిగా
అది ఎంకరేజ్మెంట్ అంటే. ఓ నేను కేకలేసి ఊ ఆ ఊ ఊ గా ఈ కాదు, మీ ఎంకరేజ్మెంట్ ఉంటే చేయలేదు.
గట్టిగా చెప్తుర్రా, తీసుకోరా స్వామి.
నువ్వు ఒక్కడు పిచ్చి డైలాగులతో ఊ గుమ్ము గాము ఇవన్నీ కాదు. చక్కగా చూడండి ఎలా ఎంకరేజ్ చేశారు.
చేయటం వైర్ వైర్
ఎలా కేకలతో ఎవరు చెప్పకుండా అట్లా చేయాలి అన్ని జతల్ని.
ఏంది నేనేది ఆ మ్యూట్లో.
3 నిమిషముల 20 సెకండ్లతో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క మొగాడంటే బిరుదిచ్చారు.
వన్ మ్యాన్ షో బ్రదర్, వాస్తవం గొర్రె కుర్రోడు ఒకడే ఉంటాడు. 1,30,000.
అన్నా అన్నా ఎన్నో
ఏంద్రు వదిలేస్తున్నావు నువ్వు, జనం 3 మంది ఉన్నారు. మన డ్రమ్ముల్లో కూడా నింపారా? కోర్టులో పనిచేసేవారు. బాబు వాటర్ ట్యాంకర్ వచ్చి గిత్తల దగ్గర దీన్ని నింపి తర్వాత ఇటు మన ఇక్కడ డ్రమ్ముల్లో కూడా నింపాలి.
తమ్ముడు
గోపాలం బ్రహ్మయ్య గారు మద్దిరాల, గోపాలం బ్రహ్మయ్య గారు మద్దిరాల, చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్న రామకృష్ణ గారు, Pragathi resorts Hyderabad, Arjun Bhima. Water tanker గిత్తల దగ్గర, భోజనశాల దగ్గర, అదేవిధంగా ఈ కోర్టుకి ఉత్తరం వైపు ఉన్నటువంటి డ్రమ్ములను నింపాలండి.
పొరపాటు. గోపాలం బ్రహ్మయ్య గారు మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏ బాబు, నువ్వు కనుక వెళ్తే షర్ట్ వేసుకోవాలి, టీ షర్ట్ వేసుకోవాలి. వెళ్ళమాకు నువ్వు కోర్టులో టీ షర్ట్ తప్పనిసరిగా వేసుకోవాలి.
డాడీ చేస్తాను,
నువ్వు రామాక, నువ్వు ఒకవేళ మారితే ఆ టీ షర్ట్ తీసి అతనికి ఇవ్వు, ఏమి ఇబ్బంది లేదు. నీకు ఛాన్స్ ఉంది 7 వరకు. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్. అర్జున్ భీమా జత రావాలి.
బండ వెయిట్ 18 నుంచి 19 కిలోలు ఉంటుంది బ్రదర్.
గోపాలం బ్రహ్మయ్య గారు 10 నిమిషములో ఉన్నది. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండో జత రెడీగా ఉండాలి.
బ్రో, సాయి బ్రో, నీకు వాట్సాప్ లేదా? వాట్సాప్ రావట్లా?
ఏ ఫోన్కి?
వ్యాపారం చేసుకునే వాళ్ళు బయటికి వెళ్ళాలి. కానితం కదా బాబా, మధ్యలో పెడితే ఎట్లా? బయటికి తీసుకెళ్ళి అమ్ముకో. ఆయన ఒక్కడే సారథ్యం వహిస్తారు. గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారి మధ్యరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
నువ్వు ఆగయ్యా, ఆయన పంపుతాం, నువ్వు వచ్చేయ్యా. ఎలవయ్యా, డ్రెస్ వేసుకున్నాయి, వెళ్ళు వెళ్ళు లోనికి వెళ్ళి ఆయన ఏమంటుండు. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉంది. రెండో జత రావాలండి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. 4 నిమిషములు ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. ఈ రోజు జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని సాయంత్రం రేపు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈరోజు సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. 2 నిమిషములు ఉన్నది.
కొంచెం గొడుగు పైగా ఎట్టంటే చాలు, నువ్వు కింద కాసం అది.
ఒక్క నిమిషము ఉన్నది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఓకే, 30 సెకండ్లు ఉన్నది.
యాభై.